Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఈ వీడియోలో బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూద్దాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు మీరైతే తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 7,145 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాములు సవరం చూసుకుంటే కనుక 57,160 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాములు తులం చూసుకుంటే కనుక 71,450 రూపాయలు అయితే ఉంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బంగారం చూసుకుంటే కనుక బిస్కెట్ రూపంలో ఒక గ్రాము వచ్చి 7,795 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాములు సవరం చూసుకుంటే కనుక 62,360 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాములు తులం చూసుకుంటే కనుక 77,950 రూపాయలు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్ బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరలు కూడా వెళ్దాం ఫ్రెండ్స్. బంగారము నిన్న ఎలా ఉందో ఈ రోజు కూడా అలాగే ఉంది. బంగారులో ఎటువంటి మార్పు లేదు, వెండిలో కూడా ఎటువంటి మార్పు లేదు ఫ్రెండ్స్. నిన్న ఎలా ఉందో ఈ రోజు కూడా అలాగే ఉంది. ఎంత ఉంది అనేది చూద్దాం. వెండి ఒక గ్రాము వెండి వచ్చి 101 రూపాయి అయితే ఉంది. 8 గ్రాములు వెండి వచ్చి 808 రూపాయలు అయితే ఉంది. 10 గ్రాములు వెండి వచ్చి 1010 రూపాయలు అయితే ఉంది. 100 గ్రాములు వెండి వచ్చిందను 10,100 రూపాయలు అయితే ఉంది. కేజీ వెండి చూసుకుంటే కనుక 1,01,000 రూపాయలు అయితే ఉంది. 1,01,000 రూపాయలు వెండి ధరలు. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరల్లో వెండి ధరల్లో ఎటువంటి మార్పు లేదు. నిన్న ఎలా ఉన్నాయో ఈరోజు కూడా అలాగే ఉన్నాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్లో అప్పటికప్పుడు అప్డేట్ అనేది సాయంత్రానికి రేట్ ఎలా ఉంటుంది, మధ్యాహ్నానికి రేట్ ఎలా ఉంటుంది, తెల్లారి ఎలా ఉంటుంది అనేది అప్డేట్ అనేది బంగారు షాపుల్లో ఎలా ఉంటుందో రేట్లు అలా వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. చూసి సపోర్ట్ చేయండి, మీకు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి తెలుసుకోండి. Thank you for watching.